హల్లెలూయా. ఈయన ఎక్కడి నుంచి వచ్చాడో మీకు తెలుసు. కల్దీయుల దేశము నుంచి కనాను దేశముకు వచ్చి మొట్టమొదటిగా యెహోవాకు బలిపీఠము కట్టి అక్కడ ప్రార్థన చేశాడు. దేవుని పిలుపందుకుని అబ్రహామా నువ్వు రా అంటే వచ్చేసాడు ఆయన. ఎక్కడికయ్యా అని అడగలా, ఎంత దూరం అయ్యా అని అడగలా, ఎలా రావాలయ్యా అని కూడా అడగలా. రమ్మనంగానే వచ్చేసాడు. వచ్చేసి ఒక బలిపీఠాన్ని కట్టి యెహోవా నామమున ఆయన ప్రార్థన చేశాడు. నిజానికి నేను అంటాను, ఏం ప్రార్థన చేసి ఉంటాడు అక్కడ? మనం అనుకుందాం మామూలుగా ఆయన చేసిన ప్రార్థన ఎలాంటిది అయి ఉంటుంది అంటారు? ఇప్పుడు ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వచ్చాం మనం. ఇక్కడ ఏంటో మనకు తెలియదు, అంతా కొత్త ప్రాంతం, కొత్త దేశం, మనం ఎరగని ప్రజలు, మనకు తెలియని జనం, మనకు అలవాటు లేని ప్రాంతం. ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత మనం సహజంగా మనం చేసే ప్రార్థన ఎలా ఉంటుందంటారు? మొదటగా కృతజ్ఞతలు చెల్లిస్తాం. అయ్యా, నీవు నాకు తోడుగా ఉన్నావు, ఇంతవరకు నడిపించావు, అందుకు నీకు స్తోత్రాలు. రెండవది, నాకు తెలియని ప్రదేశానికి నడిపించావు, నేను ఎరగని జనాల మధ్యలో నివసిస్తూ ఉన్నా, నన్ను నమ్ముకుని నా భార్య ఉంది, నా పని వాళ్ళు ఉన్నారు, నా పశువు మందలు ఉన్నాయి, నిన్ను నమ్ము నేను నిన్ను నమ్ముకుని ఉన్నా, వీళ్ళు నన్ను నమ్ముకోవచ్చు కానీ నేను నిన్ను నమ్ముకుని ఉన్నా. నన్ను పోషించగలిగిన వాడువు నీవే, ఆశీర్వదించగలిగిన వాడువు నీవే, హెచ్చించగలిగిన వాడువు నీవే. నీ ఉన్నతమైన ఉద్దేశాలు నా ఎడల బయలుపరచండి అనగానే కరువు వచ్చిందంట. అసలు ఏమన్నా సంబంధం ఉందంటారా? ఖచ్చితంగా ప్రార్థించుంటాడు. మనమైనా ప్రార్థిస్తాం. ప్రార్థన ఈ ప్రార్థన చేయమంటారా? మరి ఇలా ప్రార్థన చేస్తే కరువు రావటం ఏంటి? కింద వచనం చూడండి ఒకసారి, పదవచనం. ఆహా, పదవచనం రా, డైరెక్ట్ పదవచనం. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. చాలానా చాలానా. అదేమిటి అయ్యా, నన్ను పోషించేవాడువు నీవు, రక్షించేవాడువు నీవు, నీ నామము ఎరగని ప్రజల మధ్య నేను నివసిస్తూ ఉండంగా నన్ను కాపాడేవాడవు నీవు అని ఖచ్చితంగా ఎవరైనా ఒక ఆత్మీయుడు, దేవుని మాట వినేవాడు, దేవునికి లోబడేవాడు చేసే ప్రార్థన అది ఖచ్చితంగా అబ్రహం గారు చేస్తుంటాడు. కానీ ఇక్కడ ఏం జరిగింది? కరువు వచ్చింది. మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే మనం కూడా కొన్ని ఫంక్షన్లకు వెళ్తాం. మొన్న గృహప్రవేశానికి వెళ్ళాం, లేదంటే ఒక పెళ్ళికి వెళ్తాం మనం దూర ప్రాంతానికి. మనం అన్నీ సిద్ధపరచుకుంటాం, ఓ పది రోజుల ముందు నుంచే టికెట్లు వేసుకుంటాం, బట్టలు చదురుకుంటాం, అన్నీ చదువుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత మన వాళ్ళు గబగబా రిసీవ్ చేసుకుని మనం తెచ్చే గిఫ్ట్లను తీసుకుని లోపలెట్టేసుకుని శుభ్రంగా అక్షంతలు ఏం చేసుకుని ఓకే బాయ్ బాయ్ అన్నారు అనుకోండి. అదేంటే భోజనాలు లేవంటే ఈ చాలామంది వస్తారు కదా, భోజనాలు ఏర్పాటు చేయడం కొంచెం కష్టమని ఈ పక్కనే ఒక ఐదు కిలోమీటర్ల లాడ్జీలు, హోటళ్ళు, రెస్టారెంట్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మీరు తినేయండి అంటే మనకు ఎలా ఉంటుంది? మనుషులకైనా మనకే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా మనం ఒకవేళ ఎవరినన్నా అన్నా కూడా మనకు చాలా బాధ, అలా మాట అనలేము. దేవుడు ఎలా అంటాడండి నిజంగా? ఇప్పుడు నిజంగా ఈ ప్రాంతానికి కరువు వస్తుంది అని తెలిస్తే ఆ ప్రాంతానికి అబ్రహామును ఎందుకు పిలవటం? కొత్త కొత్తగా రక్షించబడ్డాడు, కొత్త కొత్తగా దేవుణ్ణి ఎరిగాడు. పోనీ ఏమన్నా ఒక ఒక పదేళ్ల నుంచి మనకులాగా, మనమైతే నిజంగా పది పదిహేను ఏళ్ళ సంవత్సరాల నుంచి రక్షణ తీసుకుని ఉన్నాం. ఆ టైంలో పోల్చి చూస్తే అగ్ర అబ్రహాం కంటే ఆత్మీయతలో మనం సీనియర్లమే, అవునంటారు కదంటారా? ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ రావటానికి ఎంత టైం పడుద్ది అనుకుందాం, సుమారుగా కొంత టైం పడుద్ది. ఎప్పుడు రక్షించబడ్డాడు అబ్రహాము? ఈ రెండో అధ్యాయంలో రక్షించబడి నువ్వు లే రా అనగానే లేచి వచ్చేసాడు. పెద్ద టైం ఏం లేదు రక్షించబడి. కానీ మనం మనం ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు సీనియర్లే మనం. ఏదైనప్పుడు దాని గురించి కాదు కానీ నేను చెప్పేది, నేనేమంటానంటే దేవుడు కరువు వస్తుందని తెలుసు కూడా అబ్రహాముని ఎందుకు పిలిచాడు అక్కడికి? విశ్వాసంలో పరీక్షించడానికా అమ్మా అని మీరు అంటారు. నేను కాదంట. విశ్వాసములో పరీక్షించడానికి నిజానికి మోషేను కూడా దేవుడు పిలిచాడు. చూద్దాం ఆ మాట చూద్దాం ఒకసారి. నిర్గమకాండం మూడో అధ్యాయం ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం. నిర్గమకాండము మూడో అధ్యాయము ఒకసారి చూద్దాం. అంటే పరీక్షించడానికి అని మనం చెప్పొచ్చు, కాదంటలా. కానీ ఈ వాక్య భాగాన్ని చదువుతున్నప్పుడు దేవుడు నాకు ఒక ఉద్దేశాన్ని బయలుపరిచాడు. అది మీ ముందు బయలుపరచాలని ఆశపడుతున్నా. నిర్గమకాండము మూడో అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చదువుకుందాం. పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు చదువుకుందాం. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇజ్రాయేలును ఐగుప్తు నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడినైన దేవునితో అనగా ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నిశ్చయముగా నేను నీకు తోడయ్యుందును. మోషేతో చెప్తున్న మాట దేవుడు. అయ్యా నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళు, నా ప్రజలను విడిపించడానికి నేను నాయకుడిగా ఎన్నుకుంటున్నాను అనగానే ఈయన వంద సాగులు చెప్పాడు. చెప్పలేదంటారా? అయ్యా నాకు నోలిక నాలిక మాంద్యం గలవాడిని, నత్తివాడిని అని ఒక సాగు చెప్పగానే ఆయన ఏమంటాడు? మాట ఇచ్చినవాడు నేనే, కుంటివాడికి కాళ్ళు ఇచ్చిన వాడెవడు, గుడ్డివారికి కళ్ళు ఇచ్చిన వాడెవడు, మూగవారికి మాటను దయచేసిన వాడెవడు, నువ్వెందుకు భయపడుతున్నావు? సర్వశక్తి కలిగిన దేవుడినైనా నేను నీకు తోడుగా ఉంటానని చెప్తుంటే నువ్వెందుకయ్యా భయపడుతున్నావు అంటాడు. అంత మాత్రం వదిలిపెడతాడు ఈయన? నన్ను నమ్మరు కదే అంటాడు. నేను వెళ్తాను కరెక్టే, నన్ను దేవుడు పంపించాడు, వెళ్తాను, మరి వాళ్ళు నన్ను నమ్మాలి కదే అంటాడు. చూడండి ఇక్కడ అబ్రహాముకి మోషేకి ఉన్న తేడా చూడండి. ఇక్కడ అబ్రహాము ఏం అడగల, ఒక్క మాట అడగల, లేచిరా అంటే వచ్చేసాడు ఆయన. అయ్యా మోషే గారని చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి నీ ప్రజలు నా ప్రజలను విడిపించాయా అంటే ఈయన సాగులు చెప్తున్నాడు, నన్ను నమ్మరు అంటున్నాడు. సరే, నీ చేతిలో ఏముంది? కర్ర ఉంది. నీ చేతిలో ఉన్న నీ కర్రతోనే నేను వాళ్ళని నమ్మిస్తా, నువ్వు భయపడకు, నేను నీకు తోడుగా ఉంటా, అసలు నీతో నేను వస్తాను పదా. మళ్ళీ డౌట్ ఆయనకి, వాళ్ళు వెళ్ళాక అసలు ఆయన ఎవరు, ఆయన పేరేంటి, నిన్ను పంపించిన ఆయన ఎవరు, నిన్ను ఆయన పేరేంటి అంటే నేనేం చెప్పాలయా? ఎన్ని డౌట్లు చూడండి. దేవుని దగ్గర డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు మోషే. మరి ఈయనను కూడా పరీక్షించాలిగా. ఇన్ని డౌట్లు ఇన్ని డౌట్లు అడిగినా మోషేను కూడా దేవుడు పరీక్షించాలిగా. ఆఖరికి ఏమంటాడు తెలుసా? అయ్యా నన్ను ఐగుప్తుకి వెళ్ళమంటున్నావు కానీ నేను అక్కడ ఒకరిని చంపి వచ్చేసానయ్యా, నన్ను కానీ వాళ్ళు గుర్తుపట్టారనుకో వాళ్ళని విడిపించటం మాట దేవుడు ఎరుగు, అయ్యా నన్ను లోపలేసి కుమ్ముతారు నాయన అనేడు అంటారా? ఆ మాట ఉందో చూసి చదువుతారా సరే? దానికి సమాధానం చెప్తాడు ఆయన. అదే అదే నిర్గమకాండము నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనము. నిర్గమకాండము నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనము. నీ ప్రాణమును వెదికిన మనుషులందరూ చనిపోయారు కనుక ఐగుప్తునకు తిరిగి వెళ్ళమని మిద్యాన్ మిద్యానులో మోషేతో చెప్పగా. పంతొమ్మిదో వచనం నాన్న కనబడిందా? పంతొమ్మిదిరా, నాలుగో అధ్యాయము నిర్గమకాండము నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనము.
అంతటా యెహోవా నీ ప్రాణమును వెతికిన మనుషులందరూ చనిపోయిరి గనుక ఐగుప్తునకు తిరిగి వెళ్ళమని మిద్యానులో మోషేతో చెప్పగా, మోషే తన భార్యను తన కుమారులను
నీ ప్రాణమును హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటాడు ఈయన? అరే బాబు, నువ్వేం భయపడకు, నిన్నెవరైతే గుర్తుపట్టేదానికి అక్కడ ఫరో లేడు, ఫరో సైన్యము లేదు, ఏ ఒక్కడూ లేడు, వాళ్ళందరూ చనిపోయారు, నీకు నువ్వు భయపడాల్సిన పనే లేదు, నేను చెప్తున్నా కదా, నువ్వు వెళ్ళు, నేను నీకు తోడుగా వస్తా అన్నప్పుడు ఈయన అంటాడు కదా, అయ్యో ప్రభువా, ఎందుకయ్యా నన్ను నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు చేయదలుచుకుంది అంటే వేరే వాడితో చేయొచ్చుగా, నన్నే ఎందుకు పట్టుకుని ఏలాడతావు అనగానే దేవుడు కోపం వచ్చిందంట. ఇంతగా శోధించిన దేవుణ్ణి మోషే నిజంగా అతను పరీక్షించాలి. ఇతను భయం భయంగా దుడుకు దుడుగ్గా వెళ్తే ఏం జరుగుద్దో, వెళ్తే ఏం జరుగుద్దో, నా వల్ల అవుద్దో కాదో, అన్ని లక్షల మంది నేను విడిపిస్తానో లేదో అని ఈయన భయం భయంగా దుడుకు దుడుగ్గా ఉంటే నిజంగా ఇతని మీద విశ్వాస పరీక్ష చేయాలి. అతను ఎట్టగొట్ట బలవంతంగా తోసాడు, ఇతని మీద చేయాలి విశ్వాస పరీక్ష. కానీ దేవుడు మోషే నోట నుంచి ఏ మాట వచ్చిందో ఆ మాట నెరవేర్చాడు, ఆ మాట నెరవేర్చాడు. ఈ బల్లని పట్టుకుని కుర్చీ అవుగాక అంటే అది అయింది. అది దేవుడు అంతగా నెరవేర్చాడు మోషే మాటని. నిజానికి అతన్ని కూడా పరీక్షించవచ్చు. ఇతను ఇంతగా శోధించిన మోషేని అంతగా తోడుంటే ఒక్క మాట చెప్పి, నిజానికి అబ్రహాము సంపన్నమైన కుటుంబం, చక్కగా ఉన్నాడు, చక్కటి గుడారాలు, చక్కటి ఇల్లు, చక్కటి సంపద అన్నీ ఉన్నాయి. కానీ నువ్వు విడిచిపెట్టేసి వచ్చేవయా అంటే నమ్మి వచ్చేస్తే కరువు రావటం ఏంటి అసలు? తినడానికి తిండి లేకపోవటం ఏంటండి? ఇది ఎంత విచిత్రమైన మాట. ఎందుకు అబ్రహాముకి అలాంటి పరిస్థితి దావరించింది? మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే మనం కూడా మన విశ్వాస జీవితంలో కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం ఎదుర్కొంటూ ఉంటాం మనం చేసేదంతా భక్తే, మనం చేసేదంతా ప్రార్థనే, మనం జీవించే జీవితం అంతా నీతే, మనం బ్రతికే బ్రతుకంతా యథార్థమే అని మనకు మనము భుజాలు తట్టుకుంటూ ఉంటాం. రాత్రి అందుకన్నా, అయ్యా నా ఉద్దేశాలు వేరు, మీ ఉద్దేశాలు వేరు, నా తలంపులు వేరు, మీ తలంపులు వేరు అంటున్నాడు దేవుడు. నిజానికి మరి ఈ కరువు రావడానికి కారణం ఏంటి? వెళ్ళాడు. కరువు వచ్చినప్పుడు ఏం చేయమంటాడు ఈయన? అక్కడ ఆకలితో చావలేం కదా, సరే దేవుణ్ణి అడగకపోవటం ఒక తప్పైతే, ఐగుప్తుకి వెళ్ళాడు, అక్కడ ఉన్న సమస్యలు ఎదుర్కొన్నాడు, ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, అక్కడ కూడా నిలవలేకపోయాడు. అవంతా మీకు తెలుసు, నేను చెప్పట్లేదు అది. మళ్ళీ తిరిగి ఈ ప్రాంతానికి వచ్చాడు. ప్రాంతానికి వచ్చి ఆయన అంటున్నాడు ఏంటంటే, ఆదికాండము పదమూడవ అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చదువుకుందాం.
తాను మొదట బలిపీఠము
తాను మొదట బలిపీఠమును కట్టిన చోటనే చేరెను.
చేరెను. అక్కడ అబ్రహాము నామమున ప్రార్థన
అక్కడ అబ్రహాము యెహోవా నామమున ప్రార్థన చేసెను.
ప్రార్థన
సమస్య వచ్చినది కదా అని ఐగుప్తుకి వెళ్ళాడు. పునః అక్కడేమన్నా బాగుందా, అక్కడేమన్నా సంతోషంగా ఉన్నామా, అక్కడేమన్నా సమస్యలు లేవా, అక్కడేమన్నా సమృద్ధిగా ఉన్నామంటే అక్కడ రావాల్సిన సమస్యలు అక్కడ వచ్చినాయి. ఏంటి ప్రభువా, నువ్వు పిలిచిన చోటకు వస్తే ఆహారం లేదు. సరే, ఆహారం ఉన్న చోటకి వెళితే అక్కడ సమస్యలు ఎదుర్కొన్నాం, వాళ్ళు మెడబట్టి బయటకు తోశారు నన్ను. ఇప్పుడైంది జ్ఞానోదయం ఇది. నేను అనుకుంటాను, ఇక్కడ ఎక్కడైతే మొట్టమొదట బలిపీఠం కట్టాడో మళ్ళీ అక్కడ చేరుకున్నాడు. చేరుకుని ఇక్కడ ప్రార్థన చేసి, ఇక్కడ ఏం ప్రార్థన చేసి ఉంటాడు నేను మనం అనుకుందాం. ఇందాక చేసిన ప్రార్థన వేరు, మొట్టమొదట బలిపీఠం కట్టి ప్రార్థన చేసిన విధానం వేరు, ప్రార్థన వేరు. ఇక్కడ తను ఏం చేశాడో, ఏం తప్పు చేశాడో, ఐగుప్తుకి వెళ్ళటం వల్ల తను ఎంత నిందలు పడ్డాడో, ఎంత అవమానాలు పడ్డాడో, ఎంతగా గెంటి వేయబడ్డాడో తనకు అర్థమైంది. నేను అనుకుంటా ఇక్కడ ఖచ్చితంగా పశ్చాత్తాపడి ఉంటాడు. నేను తప్పు చేశానయ్యా, నువ్వు నన్ను పిలిచిన వాడువు, కరువు వచ్చింది అని నేను నే కరువు వస్తే నిన్ను అడగాల, నిన్ను అడగటం మానేసి నా సొంత నిర్ణయాలు తీసుకుని ఐగుప్తుకి వెళ్ళా నేను. సరే, ఏది ఏమైనప్పటికీ నన్ను క్షమించు. మరలా ప్రార్థన చేసాను అంటే నన్ను క్షమించు, నన్ను క్షమించు. ఎందుకు? పోనీ పశ్చాత్తాపడ్డాడుగా అబ్రహాము, మరి ఇప్పుడైనా ఇతనికి మేలు జరగాలిగా. మనం ఏదైనా తప్పు చేసామండి, తెలుసో తెలియకో తప్పు చేశాం, పొరపాటు చేశాం. చేసినప్పుడు చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడినప్పుడు దేవుడు ఆశీర్వదించాలిగా, దేవుడు దీవించాలిగా. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడుగా, కరుణా సంపన్నుడుగా. మరి దీవించాడా?
అమ్మా మళ్ళీ ఏం జరిగింది సమస్య? మళ్ళీ ఒక సమస్య వచ్చింది. ఇదేమిటి ప్రార్థన చేస్తే సమస్య రావడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు అసలు. విశ్వాస జీవితంలో అసలు సమస్యల నుంచి తప్పించుకోవడానికే మనం ప్రార్థన చేస్తాం. మనకున్న రోగాల నుంచి తప్పించుకోవడానికి మనం ప్రార్థన చేస్తాం. మనకున్న సమస్యలను తప్పించుకోవడానికి మనం ప్రార్థన చేస్తాం. మన ముందున్న అడ్డంకులను తప్పించుకోవడానికి మనం ప్రార్థన చేస్తాం. మనకున్న ఒకే ఒక్క ఆధారం ప్రార్థన. ఆనాడు అబ్రహాము కూడా అదే నమ్మాడు, విశ్వసించాడు. ప్రార్థన అనే ఆయుధాన్ని పట్టుకుని ముందుకెళ్తాడు. అయినా సమస్యలు తరుముతూనే ఉన్నాయి అతన్ని. మొట్టమొదటి ప్రార్థన కరువు వచ్చింది. రెండవ ప్రార్థనకి ఏమొచ్చింది అమ్మా? అర్థం కావట్లేదురా. తను చేసిన ప్ర తను పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు. కానీ మరొక సమస్య వచ్చింది. ఏమిటా సమస్య? ఎనిమిదో వచనం ఒకసారి, పద్నాలుగు పదమూడవ అధ్యాయము ఆదికాండము పదమూడవ అధ్యాయము ఎనిమిదో వచనం ఒకసారి చదువుకుందాం. కాబట్టి అబ్రహాము, మనము బంధువులము గనుక నాకును నీకును నా పశువుల కాపర్లకు నీ పశువుల కాపర్లకును కలహం ఉండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుట నున్నది కదా, దయచేసి నన్ను విడిచి నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకును వెళ్ళిదనని లోతుతో చెప్పగా. హల్లెలూయా. మళ్ళీ సమస్య. అసలా లోతును తెచ్చుకున్నదే ఒక ఉద్దేశం తెచ్చుకున్నాడు. పైకి కనిపించేది ఉద్దేశం ఏంటంటే, లోతుకు తల్లిదండ్రులు లేరులే పాపం, నా సహోదరుడు కుమారుడు కదా, తల్లిదండ్రులు లేరు, ఇతను ఒక్కడే విడిచిపెడతాం ఎందుకని అనే సానుభూతితో తెచ్చుకున్నాడు. నిజంగా అదే ఉద్దేశము అబ్రహాముకు ఉంటే లోతుని అబ్రహాము నుంచి ఎందుకు విడగొట్టాలని చూస్తాడు చెప్పండి? ఎవరన్నా నిస్సహాయ స్థితిలో ఉంటే, ఎవరన్నా బలహీనమైన స్థితిలో ఉంటే వాళ్ళని మనం ఆదరిస్తే దేవుడు సంతోషిస్తాడు. మరి ఇక్కడేంటి విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈయన? మనం మొట్టమొదటి వాక్యాన్ని ఒకసారి చూసుకోవాలి. అదే ఆది ఆదికాండము అదే ఆదికాండం మొట్టమొదటి పన్నెండో అధ్యాయం మొట్టమొదటి వచనాన్ని మనం చూస్తే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి, చాలమా ఇక్కడ ఏమంటున్నాడు? నీ బంధువుల యొద్ద నుండి నువ్వు విడి విడిపోయిరా అంటున్నాడు. కానీ ఇక్కడ ఏం చేశాడు ఈయన? తమ్ముడు కొడుకుని వెంట పెట్టుకొచ్చాడు. సమస్య ఎక్కడుందంటే పక్కనే సంకల విడి తిరుగుతున్నాడు ఈయన. ఈయన కష్టాలు రావటానికి, కరువులు రావటానికి, గెంటి వేయటానికి సమస్య ఎక్కడుందంటే సంకలో ఉంది.
అయ్యా నీ బంధువులు విడిచిపెట్టి నువ్వు రావయ్యా అంటే లోతుని ఎంటబెట్టుకొచ్చాడు. మీరు గమనించారో లేదో, లోతు అతనితో ఉన్నంత కాలము అబ్రహాము దీవించబడలా. దేవుని దగ్గర నుంచి ఒక రక ఒక వాగ్దానాన్ని అబ్రహాము దేవుడు పొందుకోలేకపోయాడు. దేవుని దగ్గర నుంచి అబ్రహాం పొందుకోలేకపోయాడు. లోతు అతనితో ఉన్నంత కాలం మనకు కనిపించే కష్టాలు, మనకు కనిపించే శ్రమలు నిజంగా మన ఆశీర్వాదాలని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అనుకుంటాడు ఆయన, అబ్రహాం అనుకుంటాడు, అదేమిటయ్యా నేను వృద్ధాప్యంలో ఉన్నా కదా, లోతు కొంచెం యవ్వనస్తుడు కదా, దేశం కాని దేశానికి మనం వెళుతూ ఉన్నాం, కొంచెం యవ్వనస్తుడు మనకు తోడుగా ఉంటే ఏదైనా పని పాట వాడితో చేయించుకోవచ్చు, లెగలేనప్పుడు మనం కొద్దిగా వంగలేనప్పుడు, కొంచెం లెగలేనప్పుడు, కొంచెం యవ్వన వయసులో ఉన్నాడు కాబట్టి కొంచెం పని పాట చేయించుకోవచ్చు అనే ఉద్దేశాన్ని లోపల పెట్టుకుని లోతుని వెంట పెట్టుకున్నాడు. కానీ పైకేమంటాడు ఈయన, తల్లిదండ్రులు లేని బిడ్డ కదా, ఒక్కడే ఉంటారా నాతోరా. నిజంగా అదే ఉద్దేశము దేవునికి తెలిసి ఉంటే, నేను అందుకే అంట, మనము పైకి మాట్లాడే ప్రార్థన కంటే కూడా లోపల ఆలోచనలు ఎరుగుతాడు మన దేవుడు. మనం పైకి ఎంత మనం ప్రార్థన చేసినా మనం దేవుని సన్నిధిలో మనం నిలబడి మనం మన ప్రార్థన ద్వారా మన హృదయాలను పరిశుద్ధపరచుకోవాలి. వాక్యము ద్వారా మన హృదయములను పరిశుద్ధపరచుకోవాలి అంతే. ఏదైనా తప్పిదాలు చేస్తే ఖచ్చితంగా ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడితే ఆయన క్షమించే దేవుడు. క్షమించేది ఎన్నిసార్లు క్షమించాడండి ఇజ్రాయెల్ ప్రజలు నిజానికి ఎన్నిసార్లు. చిట్ట చివరికి అంటే కనాను దేశం యొక్క ఎడ్జికి వెళ్ళే వరకు వాళ్ళని క్షమిస్తానే ఉన్నాడు, క్షమిస్తానే ఉన్నాడు. లోతు ఇతని పక్కన ఉన్నంత కాలం అతను చేసిన ప్రార్థనకు జవాబులు రాలా. దేవుడు అతనికి ఆశీర్వాదాలు ఇవ్వలా. కాదంటారా? నిజానికి అతనికే ఒక డౌట్ రావచ్చు, అదేంటయ్యా రమ్మన్నప్పుడు వచ్చా, బలిపీఠం కట్టాను, నీకు ప్రార్థన చేశా, కరువు వచ్చింది, దారి తప్పా, మళ్ళీ పశ్చాత్తాపడ్డా, ఇప్పుడైనా నన్ను క్షమిస్తావేమో, ఏదైనా పొరపాట్లు పడి నన్ను క్షమిస్తావేమో అని ప్రార్థన చేస్తే నాకున్న ఒకే ఒక ఆధారం, వృద్ధాప్యంలో ఉన్న నాకు నా తమ్ముడు కొడుకుని విడిచి విడిచిపెట్టమంటున్నావు అంటే దేవుడు ఆ సందర్భాన్ని క్రియేట్ చేశాడు అక్కడమ్మా అబ్రహామును ఆశీర్వదించడానికి. అదే అందుకే నేనంట, దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అని ఆయన అనుకుంటే మనం కొందరిని విడిచిపెట్టాలి.
కొన్ని వాటిని మనం విడిచిపెట్టాలి. దేవుని సన్నిధిలో మనం అడగాల్సింది ఏమిటంటే, అయ్యా మనం ఎంత ప్రార్థన చేసినా విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టకపోతే, వదిలేయవలసిన వాటిని మనం విడి వదిలించకపోతే, మనం ఎంత ప్రార్థన చేసినా, మనం ప్రార్థన చేస్తాం సమస్యలు వస్తూ ఉంటాయి, మనం ప్రార్థన చేస్తాం కష్టాలు వస్తాయి. ఎప్పుడైతే విడిచిపెట్టాడో పర్లేదులే, లోతు నాకు లేకపోయినా పర్లేదు. దేవుడు కూడా ఒక రకమైన మనస్తత్వం కలిగినోడమ్మా. ఎందుకంటే నేను నేనేమంటానంటే, ఆయన నా విశ్వాసి నా మీదే ఆధారపడాలి, నన్ను మించి ఎవరినైనా మనసులో పెట్టుకున్నా, ఎవరినైనా ఎక్కువగా, అంటే మన బిడ్డలను కూడా మనం ఎక్కువగా ప్రేమించినా కూడా ఆయన తట్టుకోలేడు ఆయన. అదేంటే మన కడుపును పుట్టిన బిడ్డలు కదా, వాళ్ళు ప్రేమించాలి కదా. కరెక్టేరా బాబు, ఫస్ట్ ప్రయారిటీ నాకు ఇవ్వాలి నువ్వు అంతే. నిజానికి అబ్రహాము ఇస్సాకును బలిపీఠం మీద పెట్టినప్పుడు ఇస్సాకును సంహరిద్దామని ఉద్దేశం కాదు, అవునంటారా? ఇస్సాకును సంహరిద్దామని ఉద్దేశం కాదు. ఎందుకంటే లేక లేక పుట్టిన కుమారుడు కదా అని తన మీద అబ్రహాం ప్రేమ పెంచుకుంటాడు. అసూయ మన పిల్లలు కూడా చూస్తారేమో, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు మన జాకే వాళ్ళ చెల్లిని కొంచెం ఎత్తుకున్నా, వాళ్ళ చెల్లిని కొంచెం ఎక్కువ ముద్దాడినా వీడు డొల్లాడుతాడు కింద, వీడు ఊరుకోడు. ఒక విధంగా చెప్పాలంటే దేవుడు కూడా ఒక చిన్నపిల్లల మనస్తత్వం అనుకోవాలి. ఆయనను తప్ప ఎవరినన్నా మనం ఎవరినన్నా మనం ప్రేమిస్తే, ఎవరికన్నా మనం ఎక్కువ ప్రయారిటీ ఇస్తే ఆయన అసలు ఊరుకోడు. బలిపీఠం మీద ఉన్న ఇస్సాకును చంపుదామని ఉద్దేశం కాదు, కానీ తన మనసులో ఉన్న ప్రేమను చంపడానికి ఆనాడు అక్కడ వరకు తీసుకెళ్ళాడు, బలిపీఠం వరకు తీసుకెళ్ళాడు అబ్రహాంని. ఈనాడు ఈనాడు కరువులతో పరీక్షిద్దామని కాదు, మనం అలా కూడా చెప్పుకోవచ్చు, పరీక్షించడానికి కాదు దేవుణ్ణి కరువు రప్పించింది. తిన మ తన మనసులో ఉన్న అయ్యో నాకు లోతుంటే కొంచెం ధైర్యం, యవనస్తుడు కొంచెం నేను ధైర్యంగా ఉంటా అనే ఆలోచన చూసావా, ఒక మనిషిని బలహీనపరుస్తుంది, దేవుణ్ణి దుఃఖపెడద్దంట. అతని ధైర్యాన్ని అతను చూసి ఇతను బలహీన పడి పడిపోవడం దేవుడికి ఇష్టం ఉండదు. ఒక మనిషిని చూసి ఇంకో మనిషి ధైర్యపడటం దేవునికి అసలు ఇష్టం ఉండదు. నీవు ధైర్యపడాలి అనుకుంటే నన్ను చూసి ధైర్యపడాలి అంతే ఆయన ఉద్దేశం. నీవు ధైర్యము తెచ్చుకోవాలి, నీకున్న సమస్యల నుంచి, నీకున్న పరిస్థితుల నుంచి ధైర్యాన్ని తెచ్చుకోవాలి అంటే నువ్వు నన్ను మాత్రమే చూడాలి సుమా.
నువ్వు నన్ను మాత్రమే ఇంకొక వ్యక్తిని చూసావనుకో, ఆయన అస్సలు ఒప్పుకోడు, అస్సలు ఒప్పుకోడు. మనం అందుకే ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ యొక్క లోతుని వదిలిపెట్టేశాడో, నేను ముగించేస్తాను, ఎందుకంటే ప్రార్థన చేసుకుందాం. లోతుని ఎప్పుడైతే అబ్రహాం విడిచిపెట్టేశాడో, కింద ఉన్న వచనాలు
లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు
ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమటి తట్టును చూడుము.
ఉత్తరపు తట్టు,
ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలం ఇచ్చెదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి
రే ఇసుక రేణువలెను.
ఇసుక రేణువలే విస్తరింపచేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువును రెక్కలింపలేనంత సంతానమును నీకు ఇచ్చేదను. చూసారా ఎంత గొప్ప ఆశీర్వాదాలండి. ఏ ఇదే ఆశీర్వాదం అక్కడి నుంచి రాగానే వచ్చుగా. ఇదే ఆశీర్వాదం ఎప్పుడైతే లోతును విడిచిపెట్టాడో అబ్రహాము జీవితాల్లో ఆశీర్వాదాలు చూశాడు. దేవుని కృపను పొందుకున్నాడు, దేవుని దయను పొందుకున్నాడు, ఒక వాగ్దానమును పొందుకున్నాడు దేవుడి దగ్గర నుంచి. నేను అదే అంట, మనము నిజానికి అబ్రహాము ఎప్పుడు దేవుడిని విడిచిపెట్టలా, ప్రార్థనా జీవితాన్ని విడిపే విడిచిపెట్టలా, ప్రార్థనా బలిపీఠాలు కడతానే ఉన్నాడు, ప్రార్థనలు చేస్తూనే ఉన్నాడు, దేవుని సన్నిధిలో కొనసాగుతూనే. అయినా తన కష్టాలు తీరకపోవడానికి గల కారణం ఏంటంటే విడిచిపెట్టవలసిన వాడిని విడిచిపెట్టకపోవటం. దేవుడు అదే చెప్తున్నాడు, అయ్యా నేను చెప్తూ ఉన్నా, మేము మీరు ఏది విడిచిపెట్టాలో, దేన్ని విడిచిపెట్టాలో దానిని మనం విడిచిపెట్టుకోకుండా, వాక్యానికి మనం లోబడుకోకుండా, మనం ఎంతగా ఆశీర్వాదాలకు మనం దగ్గర అవుదామన్నా మనం వెళ్ళిన కొందుకు దూరం అవుతూ ఉంటాయి. మనం ఆశీర్వాదానికి దగ్గరైన కొందుకు అవి మనకు దూరం అవుతూ ఉంటాయి. మీకు మంచు కాలం తెలుసు తెలీదో? మంచు అదే శీతాకాలం. మనం ఇక్కడి నుంచి మన ప్రాంతానికి వెళ్ళేటప్పుడు గోడలు కట్టేసి ఉంటాయి రోడ్డు మీద. అది రోడ్డు మీద ఎవడో గోడ కట్టేసినట్టుగా మూసేసి పడి ఉంటాయి. మనం ముందుకు వెళ్ళలేమో అని చెప్పేసి ఆగిపోతూ ఉంటాం. కానీ వెళతా ఉంటే, మనం ముందుకు వెళ్తూ ఉంటే ఆ సమస్యలు ఆ గోడ వెనక్కి వెళ్తూ ఉన్నట్టుగా, మంచు గోడ వెనక్కి వెళ్తూ ఉన్నట్టుగా మనం విడిచిపెట్టని విడిచిపెట్టకపోతే ఈ సమస్య అనేది మనం ముందుకు వెళ్తూ ఉంటే మనతో పాటు అది కూడా జర్నీ చేస్తూ ఉంటుంది. నువ్వు పదా నేను వస్తా అంటూ ఉంటుంది, నువ్వు పదా నేను వస్తా.
మనం అందుకే అంటాడు, లో లోతును విడిచిపెట్టిన తర్వాత కానీ దేవుడు అబ్రహాముకి ఆశీర్వాదాలు అనుగ్రహించలా. ఈనాటి సాయంత్రకాల సాయంకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం క్రైస్తవులుగా కొనసాగుతున్న మనం, దేవుని బిడ్డలుగా కొనసాగుతున్న మనం, నిజానికి లోతును విడిచిపెట్టాలి అనే ఆలోచన ఎప్పుడు కలిగింది అతనికి? ఎప్పుడు కలిగింది అమ్మా? గొడవ వచ్చినప్పుడు కలిగింది. కానీ ఆ గొడవను, ఆ సమస్యను దేవుడు అబ్రహాం పట్ల ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు కాబట్టి, నిన్ను రమ్మంటే వచ్చాడు కాబట్టి, ఇతను విడిచిపెట్టడం, ఇతని కష్టాలు పాలు చేయటం, ఇతను పరీక్షించడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి ఆ సమస్యని క్రియేట్ చేశాడు. కానీ దేవుడు మనకు అలా ఉండడు. మనకంత ఫేవర్ చేస్తాడని మనం అనుకోకూడదు. ఒక విధంగా చెప్పాలంటే అబ్రహాముకి దేవుడు ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ ఫేవర్ చేశాడు ఆ గొడవ వల్ల. మనకి దేవుడు అంత ఫేవర్ చేస్తాడని మనం అనుకోకూడదు. ఎప్పుడు మనకేం చెప్తాడంటే సూటుగా చెప్తా ఉంటాడు, బాబు నువ్వు దీన్ని విడిచిపెట్టేయి, నువ్వు అటు వెళ్ళకో, ఈ పని చేయకో అని వాక్యము ద్వారా మన అంతరంద్రియాల్లో లోపల ఒక మంటను పుట్టిస్తూ ఉంటాడు క్రైస్తవులమైన మనం. దానికి మనం లోబడితే, దానికి లోబడితే దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు ఈ అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం మనకి, మన కుటుంబాలకి, మన సంఘాలకి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్.